పాదమెటుపోతున్నా, పయనమెందాకైనా, అడుగు తడబడుతున్నా తోడురానా? చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా, గుండె ప్రతిలయలోన నేను లేనా? ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా? తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా?
My name is Neeraja. Tenth class exams బాగా రాసాం. రిజల్ట్ బాగా రావాలని కోరుకుంటున్నాం. మా స్కూల్ని, మా టీచర్స్ని, మా క్లాస్మేట్స్ని, మా ఫ్రెండ్స్ని చాలా మిస్ అవుతున్నాం. ఆ, అందరికీ బాగా రిజల్ట్ రావాలి, మంచి మార్క్స్తో అందరూ పాస్ అవ్వాలి. ఈ- ఈ హాలిడేస్లో మా ఫ్రెండ్స్తో, మా ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయాలి. అందరూ హ్యాపీగా ఉండాలి. ఇంకా మా ఫ్రెండ్స్ని చాలా మిస్ అవుతున్నాం. అండ్ స్కూల్ టీచర్స్ మళ్ళీ టెన్త్ రాదు. చాలా మర్చిపోని మర్చిపోని రోజులు, జ్ఞాపకాలు.
జ్ఞాపకాలు.
అయినా కంట తడి పెడుతున్నా, గుండె ప్రతిలయలోన నేను లేనా?
My name is Ram Lakshmamma. Tenth class exams అయిపోయాయి. మంచి మార్కులు రావాలని కోరుకుంటున్నాము. ఎండాకాల సెలవులలో ఏదైనా కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నాము, పోలీస్ కావాలి అని.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా?